బుధవారం భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య నాలుగో టెస్టు ప్రారంభం కానుంది. అయితే కీలక ఆటగాళ్లు గాయపడడంతో టీమిండియా తుది జట్టు ఎంపికపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. బుమ్రా ఆడతాడా లేడా, ఆకాష్దీప్ గాయం నుంచి కోలుకున్నాడా, తుది జట్టు ఎలా ఉండబోతోంది అనే ప్రశ్నలు అభిమానులకు తలెత్తుతున్నాయి. అయితే మాంచెస్టర్ టెస్టుకు ముందు మాట్లాడిన భారత పేసర్ మహమ్మద్ సిరాజ్ ఈ ప్రశ్నలకు సమాధానాలిచ్చాడు. ఈ టెస్టులో బుమ్రా ఆడతాడా లేడా అన్న ప్రశ్నపై అటు టీం మేనేజ్మెంట్ కానీ కెప్టెన్, కోచ్ ఎవరూ స్పందించలేదు. కానీ మీడియాతో మాట్లాడుతూ సిరాజ్ తనకు తెలియకుండానే అప్డేట్ ఇచ్చేశాడు. బుమ్రా మాంచెస్టర్ టెస్ట్లో తప్పకుండా ఆడతాడని చెప్పుకొచ్చాడు. ఈ విషయంలో ఎలాంటి అనుమానం అవసరం లేదని స్పష్టం చేశాడు. ఇదే విషయంలో గాయపడ్డ ఆకాష్ దీప్ పూర్తిగా కోలుకున్నాడా లేడా అన్న ప్రశ్నకు సైతం సిరాజ్ బదులిచ్చాడు. అతడు ఇప్పుడిప్పుడే మళ్లీ బౌలింగ్ చేస్తున్నాడని, ఫిజియోలు పరీక్షించి తర్వాత నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. పిచ్, జట్టు అవసరాల దృష్ట్యా మాంచెస్టర్ టెస్టుకు తుది జట్టు ఎంపిక ఉంటుందని సిరాజ్ అన్నాడు. కాగా నితీష్ కుమార్ రెడ్డి గాయంతో దూరం కాగా అతడి ప్లేస్లో శార్దుల్ ఠాకూర్ తుది జట్టులోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదే సమయంలో ఆకాష్దీప్ ప్లేస్లో అన్షుల్ కాంబోజ్ని ప్లేయింగ్ లెవెల్లోకి తీసుకుంటారనే ప్రచారం జరుగుతోంది. కరుణ్, సాయి సుదర్శనలో ఒకరు తుది జట్టులో ఉంటున్నారు.